హాయ్ అండి. ఇప్పుడు నాలుగు రకాల చట్నీలు చేస్తున్నానండి. టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోయే చట్నీలు ఎలా చేస్తున్నాను ఏంటో ప్రాసెస్ మీకు చూపిస్తాను. పలుకులు చట్ పలుకులండి, పలుకుల చట్నీ చేస్తాను. శనగపిండితో బొంబాయి చట్నీ చేస్తానండి. టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ ఈజీగా అయిపోతుందండి. వన్ బై వన్ ప్రాసెస్ మీకు చూపిస్తాను, చూడండి. ఇగోండి ఆయిల్ మరిగింది. ముందుగా పలుకుల చట్నీ చేస్తున్నానండి. పలుకులు కొంచెం లైట్గా వేయించుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర అండి,
భాను తలకు బాధ్యతగా.
వెల్లుల్లి వేసానండి. పలుకులు మరీ రోస్ట్గా కాకుండా కొంచెం లైట్గా వేయించుకోవాలి, పచ్చివాసన రాకుండా ఉంటుంది చట్నీ అనేది. ఇగోండి ఎగిపోయి ఇవి తీసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. ఈ పలుకుల్లో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకొని చట్నీ చేసుకొని పోపెట్టుకుందామండి. ఇగోండి వేరుశనగ ప వేరుశనగ పలుకుల చట్నీ అయిపోయిందండి. ఇప్పుడు బాక్స్లో వేసుకొని పోపెట్టుకోవడమే. నూనె కొంచెం మరిగిందండి. జీలకర్ర, పోపుకండి, శనగపప్పు, కరివేపాకు వేసుకొని ఇగో చట్నీలో వేసుకున్నానండి పోపు. టేస్టీ టేస్టీగా ఫైవ్ మినిట్స్లో అయిపోయే వేరుశనగ పలుకుల చట్నీ అండి. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో చట్నీ అండి, కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరికాయ ముక్కలు కూడా లైట్గా వేయించాలండి, ఎక్కువ రోస్ట్గా వేయించకూడదు, ఆయిల్ వాసన వస్తుంది. పచ్చిమిర్చి, జీలకర్ర అండి, కొంచెం శనగపప్పు వేసుకో. వేగిపోయిందండి. ఇది మిక్సీ చేసుకుంటామండి. కొబ్బరి చట్నీ కూడాను కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవడం అండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ కూడాను మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి చట్నీకి పోపు పెట్టుకోవడం అండి. పోపు అండి, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. టేస్టీ టేస్టీగా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి.
ఈ కొబ్బరి చట్నీ కూడా పోపు పెట్టేసుకున్నాను. ఈ చట్నీ కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, హోటల్ స్టైల్లో చిక్ థిక్గా కలర్ కూడా మంచిగా వచ్చిందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇగో ప్యాన్లో ఆయిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటా చట్నీ కొంచెం మగ్గాలండి. టమాటా కొంచెం మగ్గడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం మగ్గాలి. అది మగ్గిన తర్వాత మిక్సీ చేసుకోవడమేనండి టమాటా చట్నీ. టమాటా చట్నీ కూడా ఈజీగా అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు అయితే అయిపోయిందండి. ఇది మిక్సీ చేసుకోవడమే. కొంచెం కొంచెం మగ్గాలి టమాటా అన్నది, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుందండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చపాతీకి కూడా తినొచ్చు. ఇగోండి మిక్సీ జార్లో టమాటాలు మగ్గిపోయి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవడమేనండి. మిక్సీ చేస్తానండి, బాక్స్లో వేసాను. ఇప్పుడు టమాటా చట్నీ కూడా పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టు పెట్టుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ థిక్నెస్లో ఉంటే బాగుంటుందండి చట్నీ. ఇగోండి పోపుకి అన్నీ వేసుకున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసుకున్నానండి. శనగపప్పు పోపు అక్కడక్కడ శనగపప్పు అనేది తగులుతుంటే బాగుంటుందండి. అందుకే ప్రతి దీంట్లో కూడా కూడా శనగపప్పు వేస్తానండి. టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఎక్కువే వేస్తాను, నాకు ఇష్టం చట్నీలో అయితే. దీనికి పోపు పెట్టుకుంటే ఈ టమాటా చట్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్లే అండి. పోపు వేగిపోయిందండి. టమాటా చట్నీలోనే వేసుకోవడమేనండి. టమాటా చట్నీలో కూడా పోపు పెట్టుకున్నాను. టమాటా చట్నీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుందండి టమాటా చట్నీ అయితే మాత్రం. లాస్ట్గా అండి బొంబాయి చట్నీ చేసుకుంటాను. బొంబాయి చట్నీకి తగినంత ఆయిల్ వేసుకుంటున్నానండి. సింపుల్గా అయిపోతుందండి బొంబాయి చట్నీ. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. కొంచెం శనగపప్పు శనగపప్పు వేసుకున్నానండి. బాగా వేగాలి. కొంచెం కరివేపాకు.
కొంచెం ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత అప్పుడు బంగాళదుంపలండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది నేను బొంబాయి చట్నీలో బంగాళదుంపలు కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ మగ్గిపోయిందండి, ఇప్పుడు బంగాళదుంపలు వేస్తాను. బొంబాయి చట్నీ బంగాళదుంపలు వేసుకుంటే పూరీ కూర కూరకు కూడా సెట్ అవుతుందండి. పూరీ ఏంటంటే పూరీ చేసుకున్నప్పుడు కూడాను ఇది ఇలాగా తినేయవచ్చండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది చట్నీ అయితే మాత్రం. కొంచెం బంగాళదుంప మగ్గడానికి కొంచెం టైం పడుతుంది, ఒక నిమిషం. ఇది మగ్గిన తర్వాత టమాటా, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకోవడమేనండి. ఇది ఈజీగా అయిపోతుంది బొంబాయి చట్నీ. ఆ బంగాళదుంప వేసాం కాబట్టి కొంచెం మగ్గడానికి టైం తీసుకుంటుంది అంతే. ఇది విత్ ఇన్ ఐదు సెకండ్లో అయిపోతుందండి చట్నీ, బొంబాయి చట్నీ. ఈజీగా అయిపోయే చట్నీ ఏంటంటే బొంబాయి చట్నీ. బంగాళదుంప వేగిపోయిందండి, ఇప్పుడు టమాటా వేసుకున్నాను. ఇదిగోండి టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు కలుపుకొని చట్నీకి తగ్గట్టు వాటర్ వేసుకోవడమే. ఇదిగోండి వాటర్ ఈ క్వాంటిటీలో వేసాను. పిండి కూడా కలుపుకున్నానండి ఉండలు లేకుండా శనగపిండి. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత శనగపిండి వేసుకోవడమే. బాగా మరుగుతుందండి. ఇప్పుడు ఇప్పుడు శనగపిండిలో వాటర్ కలిపేసుకున్నాను.